వర్డ్ హార్ట్ డే వేడుకలు కర్నూలులో హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజ్యసభ మాజీ సభ్యులు T G Venkatesh, Kurnool M P Bastipati Nagaraju, N T R health university vice chancellor doctor Chandrasekhar ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్ అపోలో హాస్పిటల్కు చెందిన డాక్టర్ ప్రతాప్ చంద్ర రాథోడ్కు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో outstanding person of year award అందజేశారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ యువత ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని కోరారు. ముఖ్యంగా మంచి ఆహారపు అలవాట్లతో పాటు మద్యానికి దూరంగా ఉండాలని సూచించారు. ముప్పై రెండు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల యువకులు హార్ట్అటాక్లతో చనిపోవడం బాధాకరం అన్నారు. ప్రస్తుతం వైద్య రంగంలో టెక్నాలజీ పెరిగిందని, వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుందన్నారు.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రే శమార్జం దుహానాధేనుర్వాఘస్మానుపసుష్ఠుతేతు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో భయం వై సమే కామాన్ కామకామాయ. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవి.
చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి వాస్తవంగా. ఎందుకంటే మీకు తెలియనిది ఏం లేదు, ప్రతిరోజు ప్రెషర్సే, ప్రతిరోజు టెన్షన్సే. లైఫ్ పేరు తగ్గిపోయింది. అప్పట్లో వందేళ్ళు జీవించేవాళ్ళు.
ఎవరు జీవింప జీవితి టీజీ వెంకటేష్ గారు తమ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తారు. విద్యావేత్త డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వారు కూడా.
వ్యాయామము, శారీరక వ్యాయామం గురించి మర్చిపోతూ మనం హార్ట్ అటాక్స్కి దగ్గర అవుతున్నాం.
Major uh, Bhagendra Prasad Das was working in organization as a security officer.
దీన్ని మనం గుర్తుంచుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ.
Few years here in Kurnool, few years back, you may not remember.
ఈరోజు ముఖ్య అతిథి మనకు ప్రతాప్ చంద్ర రాత్ గారు వచ్చారు. వారికి Outstanding Person of the Year award ఇస్తున్నారు. Outstanding Person of the Year award అంటే అందరికీ రాదు. దాంట్లో ఒక ప్రత్యేకత కలుపుకొని is doing service to the society. Then ఆయన చేస్తున్న సర్వీసు అందరూ చేస్తున్న సర్వీస్ కన్నా ఎక్కువ ఉంటేనే వాళ్ళకి ఇటువంటి గౌరవాన్ని పురస్కరించుకొని ఇస్తుంటారు. So he's the best, one of the best in the society, is the best doctor in the society. And this ఇక ఇంకా ముఖ్యంగా ఇక్కడ హార్ట్ అనేది నాకు అర్థం కావటం లేదు. లవర్స్ అంతా హార్ట్ బొమ్మతోనే ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు. మళ్ళీ అంత హార్ట్కి అంత ఇంపార్టెన్స్ ఉంటే మరి ఎందుకు ఈ తాగుడుకు అలవాటు పడతారు, ఎందుకు ఈ సిగరెట్లు తాగుతారు? హార్ట్, అమ్మాయి హార్ట్ బాగుండాలా, అబ్బాయి హార్ట్ బాగుండాలి, రెండు హార్ట్లు బాగుండాలి. వాళ్ళ సింబల్ లవ్ కూడా హార్ట్లోనే ఉంటుంది. ఇంత ప్రాముఖ్యత ఉంటే వాళ్ళ లైఫ్ని తీర్చిదిద్దేది హార్ట్ అని ఉంటే మళ్ళీ ఆ హార్ట్ని ఎందుకు చెడుపుకుంటారో నాకు తెలియదు. మన సొసైటీ దానికి ఏమి చేయాలనేది ఒకటేమో బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇంకేమైనా ప్రికాషన్స్ తీసుకోవాలా బ్లడ్ టెస్ట్లు కాకుండా? Doctor has to explain to us, sir, today.